వయసు మీద పడుతున్నా అలాంటి ఛాయలు ఏమాత్రం కనిపించకుండా ఉండే నటీనటులు కొందరు మాత్రమే ఉంటారు. అయితే వయసు తెలుస్తున్నా అందం అంతకంతకు పెరిగిపోవటం కొందరికి మాత్రమే సాధ్యమవుతుంది. హీరోయిన్ అన్న వెంటనే అందాల ప్రదర్శన మాత్రమే కాదు, అంతకు మించి అన్నట్లుగా అనిపించే సత్తా ఉండే ముద్దుగుమ్మలు తక్కువే. అలాంటి రేర్ పీసే మన టబు. విలక్షణమైన అందం, అంతకు మించిన నటనతో ప్రేక్షకుల మదిని దోచుకుంటుంది. మీద పడే వయసు కాస్త కనిపించినా ఆమెలో చార్మ్ ఏ మాత్రం తగ్గలేదనే చెప్పాలి. తాజాగా ఆమె చేసిన సరదా వ్యాఖ్యలు అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. ప్రస్తుతం ఆమె అజయ్ దేవగన్తో హీరోగా చేస్తున్న గోల్మాల్ అగైన్లో నటిస్తున్నారు. తాజాగా ఓ మీడియా సంస్థకు ఇంటర్వ్యూ ఇచ్చిన సందర్భంగా తన వ్యక్తిగత విషయానికి సంబంధించిన ఆసక్తికర కోణాన్ని బయటకు చెప్పుకొచ్చారు. 40 ఎప్పుడో క్రాస్ అయినప్పటికీ ఇంకా ఎందుకు పెళ్లి చేసుకోలేదన్న క్వశ్చన్కు అజయ్ దేవగనే కారణమంటూ బదులిచ్చింది టబు. ఈ సందర్భంగా గతంలో జరిగిన దాన్ని చెప్పుకొచ్చింది. అజయ్ తనకు 25 ఏళ్లుగా తెలుసని, తన కజిన్ సమీర్ ఇంటి పక్కనే అజయ్ ఉండేవాడని చెప్పింది. తనను తన కజిన్ అజయ్లు ఓ కంట కనిపెట్టడమే కాదు, తన దగ్గరకు ఎవరొచ్చినా ఊరుకునేవారు కాదని వెల్లడించింది. అబ్బాయిలు తనను చూసినా మాట్లాడే ప్రయత్నం చేసినా కొడతామని బెదిరించేవారని, ఇప్పటి వరకు తనకు పెళ్లి కాలేదంటే అజయే కారణమంటూ ముసిముసి నవ్వులతో చెప్పేసింది మన ముదురు సుందరి. తనకు మంచి స్నేహితుడంటూ అజయ్కి కాంప్లిమెంట్ ఇచ్చేసిన టబు మాటలు ఇప్పుడు ఇండస్ట్రీలో ఆసక్తికరంగా మారాయి.